నాయకుడు ఎక్కడ కూడా మనం చొలకడం మన అదృష్టం మనకి ఎంపీ అక్కడ మనకు చదువుకోవడం మనందరి అదృష్టం ఏడు నియోజకర్ కార్పొరేటర్లు అంతా కూడా బీఆర్ఎస్ రెండు వందల మంది జిల్లాల వాళ్ళకి ఎవరు కూడా నాయకులు లేరు మనుషులు లేరు బూత్లలో ఉసుకు లేరు కాకపోతే కొన్ని అవిశ్వాసం కొద్దిగా లోకల్ స్థానిక నాయకులు అవిశ్వాసం పెట్టి డిస్టర్బ్ అయ్యారు కానీ లేకపోతే మన నాయకులు ఎట్లా పద్ధతిలో కొద్దిగా డిస్టర్బ్ అయిన మాస్తో మాత్రమే మనం కూడా స్థానిక నాయకులను చూస్తున్నప్పుడు వాళ్ళతో నాపోయింది ఓడిపోయే వాళ్ళు పోయి ఏదైనా మంచి పని చేస్తున్నారా చేస్తున్నారు వాళ్ళ మూడు నెలల